Hello అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. అందరికీ దుర్గా నవరాత్రి శుభాకాంక్షలు. అలాగే ఇవాళ నవరాత్రుల్లో 7వ రోజుకు వచ్చేసాము. నేను మొదటి నుంచి అంటున్నాను కమలం పూలు కమలం పూలు కమలం పూలు అని. సో అమ్మ ఆజ్ఞ ఇచ్చేసింది నిన్న, సో తీసుకొచ్చాను, అమ్మవారికి అలంకరించుకున్నాను కూడా. ఇదిగోండి మా అమ్మవారికి కమలం పూలతో ఇవాళ పూజ చేసుకున్నాను. మణిద్వీప వర్ణన చదువుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. దుర్గా ద్వాదశన్మాల చదువుకున్నాను. ప్లస్ ఏమంటారు ఏంటో గుర్తుకు రావట్లేదు పేర్లు కూడా, అంత ఇట్లా అయిపోయింది. సో ఇదిగోండి భలే ఉంది మా అమ్మవారు, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. యాక్చువల్లీ డోర్ తీస్తే గాలి వస్తుందండి, ఫుల్ గాలి ఉంది. సో నైట్ వర్షం తగ్గిందనమాట, ఫుల్ వర్షం ఉంది నిన్న కూడా. ఏదో అదృష్టం కొద్ది దొరికినాయి పూలు. అమ్మవారు చూపిస్తాను చూడండి. ఇదిగోండి మా అమ్మవారు పైన యాజ్ యూజువల్ ఎర్ర మందారం. ఇదిగోండి కమలం పూలు, వైట్ కలర్వి దొరికినాయి. పింక్ కోసం ట్రై చేసినా దొరకలేదు. ఆ కుక్కర్ సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఆలుగడ్డ టమాటా పొయ్యి మీద వేసాను అనమాట. ఇదిగోండి ఇది లలిత అమ్మవారికి ఇలా 2 కమలాలు పెట్టాను. సో ఇలా మా అమ్మవారు కమలం పూలలో ఎంత బాగున్నారు కదా, లక్ష్మీదేవిలా ఉంది ఇవాళ మా అమ్మవారు. సో ఇది ఇవాళ నా 7వ రోజు పూజ. దిగ్విజయంగా 6 రోజులు కంప్లీట్ చేసుకొని 7వ రోజుకు వచ్చేసాను. అంతా అమ్మదయ అండి, అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఇదిగోండి మందార పూలు అయితే నాకు కుదవలేదండి, ఆ దేవుడి దయ వల్ల మందార పూలు అయితే మంచిగా దొరుకుతున్నాయి. ఇదిగోండి సౌండ్తో డిస్టర్బ్ చేసేది ఇదే అనమాట. ఒక దాంట్లో ఆలుగడ్డ టమాటా పాలు వేడి చేశాను, సౌండ్ వస్తుందని సిమ్కేసా, వచ్చేసింది సౌండ్. సో వాకిట్లో చూపిస్తానండి. ఇక్కడ మళ్ళీ మందార పూలు పెట్టుకున్నాను ఈ అమ్మవార్లకి. ఇవాళ సూరన్న సూపర్ ఉన్నాడు అనమాట, ఎండ వచ్చింది.
ఇదిగోండి ఇక్కడ మళ్ళీ మందార పూలు పెట్టుకున్నాను గడప దగ్గర. ఈ రాయి దీపంలో పక్కన కలశంలో మందార పూలు. ఇంకో మీకు విషయం తెలుసా అండి, ఇది మా మహాలక్ష్మి టెంపుల్ అని త్రిశక్తి ఆలయం అన్నమాట. సో అక్కడ ఎవ్వరికి ఇవ్వరండి దండ, నాకు ఇదిగోండి ఈ దండ ఇచ్చారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా అమ్మ అనుగ్రహం ఉంటేనే జరుగుతుందండి, అమ్మ అనుగ్రహం లేకుంటే ఏది జరగదు. ఇదిగోండి ఒక పెద్ద గజమాల అంటారు కదా, ఇది గజమాల అనమాట. మీకు కనిపిస్తుందా ఇది? సో దీన్ని ఏంటంటే పార్టీషన్ చేశాను అనమాట. ఇటు ఎంట్రన్స్కి ఇటు అటు వేశాను, గుమ్మానికి ఒక రక్షలా ఉంటుంది కదా అని చెప్పేసి. దూరంగా చూపిస్తాను చూడండి, ఇదిగోండి కనిపిస్తుందా? ఎంత బాగుంది కదా అసలు. నా గుమ్మంని నాకే చూడాలనిపిస్తుందండి, అంత బాగుంది. ఇదిగోండి అమ్మవారి బ్లెస్సింగ్స్ నిన్న దొరికాయి నాకు. అక్కడ టెంపుల్లో ఇచ్చారు ఈ గజమాలని. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నిన్న అమ్మవారికి గాజులు అలంకరించారు. సో ఇది వాకిట్లో ముగ్గు, తులసి కోట. ఇదిగోండి సూర్యుడి వల్ల కొంచెం బయటకు వచ్చాడు మబ్బుల్లోంచి. నాకైతే ఈ దండ దొరకడం అయితే చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. సో ఎంతో ఏమంటారు, పుణ్యం చేసుకుంటే కానీ ఏది దొరకదంటారు. నాకైతే అమ్మవారిదిలా తను ఒక ప్రసాదంగా ప్రసాదించిందని అనుకుంటానండి నేనైతే. ఇది చాలా హ్యాపీగా అనిపించింది. నా గుమ్మం అయితే ఎంత ముద్దుగా ఉంది కదా, చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది నాకే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, అంటే అంత అడిక్ట్ అయిపోయాను నా గుమ్మానికి నేను. ఇవి మాత్రం ఇక్కడ కట్టాను, దండకు ఉంటాయి కదా అవి. సో ఇది ఎంట్రన్స్. సో ఇదండి ఇవాళ వీడియో. దేవి శరన్నవరాత్రుల్లో ఆరు రోజులు దిగ్విజయంగా కంప్లీట్ చేసుకొని 7వ రోజులో అడుగుపెట్టాను. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మవారు నిజంగా నాకు నిన్న ఆ ప్రసాదంలాగా దండిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయినా అండి. అది ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ దొరకని అదృష్టం. యాక్చువల్లీ బయటకు ఇవ్వరనమాట. సో అలా ఇచ్చారు అంటే అమ్మ ఆజ్ఞ అని నేను అనుకుంటాను. ఏదైనా మనకి ఏది జరిగినా తన ఆజ్ఞలాగే ఫీల్ అవుతాను. అమ్మది అయ్యది, మళ్ళీ అయ్యని తక్కువ అంచనా వేయొద్దు. అయ్యే మెయిన్.
ఏమంటారు, శివుడు పార్వతి ఇద్దరు చెరిసగం కాబట్టి సో ఏది జరిగినా వారిద్దరు ఆజ్ఞతోనే జరుగుతుంది. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు శివయ్యది కానీ అమ్మవారిది కానీ వాళ్ళని నమ్మడం మాత్రం నేను పూర్వజన్మలో చేసుకున్న సుకృతమే అనుకుంటానండి. నాకు అమ్మవారి దయ ఉండడం, అయ్యవారి దయ ఉండడం. సో చేతిలో చిల్లి గవ్వలేకపోయినా వాళ్ళిద్దరి అనుగ్రహం ఉంటే ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా సాల్వ్ చేసుకోవచ్చండి. ఇది నేను నిజంగా నా గుండె మీద చెయ్యేసుకొని చెప్తున్నాను. నిజం అనుభవించాను కాబట్టి ఆ బాధ ఏంటో తెలుసు, ఆ భయం ఏంటో తెలుసు. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, నిజమే కదా? మీరేమంటారు? ఓకే అండి, thanks for watching.